శ్రీరాఘవం దశరథాత్మజమప్రమేయం సీతాపతిం రఘుకులాన్వయ రత్నదీపం ఆజానుబాహుం అరవిందదలాయతాక్షం రామం నిశాచర వినాశకరం నమామి. భక్తులందరూ కూడా ఈ 2024 చాలా శుభకరమని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఆ రామచంద్రస్వామి త్రేతాయుగంలో రామచంద్రస్వామిగా అవతరించి ఎంతోమంది రాక్షస సంహారం చేసి తర్వాత అనేకమైనటువంటి ఇబ్బందుల వల్ల Ayodhya లో రామాలయం మూసిపోవడం, మరలా ఆ యొక్క రామచంద్రస్వామి తన యొక్క సంకల్పంతో మరలా Ayodhya లో ఈ 2024లో వెలవటం అనేది మనకి చాలా శుభప్రదమైనటువంటి పర్వదినం. ఆ Ayodhya లో జరిగేటువంటి ప్రతిష్టా కార్యక్రమంలో విశేషంగా స్వామివారికి ఆగమ శాస్త్ర ప్రకారంగా ఒక వైఖానసాగమమే కాదు, శైవాగమమే కాదు, ప్రపంచంలో ఉన్నటువంటి అన్ని ఆగమాలు, అన్ని యొక్క సాంప్రదాయాలు కూడా కలగలిపి Ayodhya లో స్వామివారిని ప్రతిష్టా చేయడం జరుగుతున్నది. అందుచేత ఈ యొక్క కలియుగం మరలా త్రేతాయుగంలా మారిపోనున్నది, మారిపోతోంది, మారిపోయింది కూడా. ఎందుచేతనంటున్నానంటే 23 వరకు కూడా డిసెంబర్ నెలలో కూడా చాలామంది భక్తులు good morning, good evening, good afternoon అని చెప్పేవారు. ఈరోజు జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్ అని అంటుంటే ఎంతో గర్వంగా ఉంది నేను ఈ దేశంలో పుట్టినందుకు. అందుచేత భక్తులందరూ కూడా ఇక్కడ నుండి అలాగే కంటిన్యూ చేస్తూ చక్కగా ప్రతిసారి కనిపించినప్పుడల్లా జై శ్రీరామ్, జై శ్రీరామ్ అంటూ ఉన్నట్లయితే భక్తి ముక్తి అన్నీ కూడా బాగా పెరుగుతాయి. కాబట్టి అంతేకాకుండా ధర్మం ఈ కలియుగంలో నాలుగు పాదాలు నడవకుండా ఒకటే పాదం మీద నడుస్తుందని చెప్పని అందరూ అంటారు. ఇప్పుడు అలా కాదు, ధర్మం నాలుగు పాదాలు నడుస్తుంది. ఎందుకంటే రామచంద్రస్వామి Ayodhya లో మరలా నెలకొని త్రేతాయుగాన్ని మరలా తిప్పారు కాబట్టి అందరూ కూడా ధర్మ మార్గంలో నడుస్తూ రామనామస్మరణ చేసుకుంటూ ఉన్నట్లయితే కనుక మనకి మన కుటుంబానికి ఎంతో మంచి జరుగుతుంది, జరుగుతోంది కూడా. ఆ యొక్క ఎప్పుడైతే రాములవారి విగ్రహ ప్రతిష్టాపన కార్యక్రమం సంబంధించి ఎప్పుడైతే అంకురార్పణ కార్యక్రమం అనేది జరిగిందో అప్పటి నుండి కూడా దేశంలో అనేకమైన శుభకార్యాలు అనేక మంది అనేక విధంగా బాగుపడటం జరుగుతున్నది. దేశం అంతా కూడా ఎంతో సుభిక్షంగా ఉన్నది. మన దేశం ఇప్పుడు ప్రపంచ దేశాల్లో ఎంతో ఆధిపత్యంగా ఉన్నది. 150 దేశాల నుండి ఈ యొక్క ప్రతిష్టా కార్యక్రమానికి ఎంతోమంది భక్తజనులు విచ్చేశారు. ఎంతో ఆనందపడుతూ ఉన్నారు. అబ్బా, భారతదేశంలో ఇంత గొప్ప ఆలయం నిర్మాణం జరిగింది, ఈ సరయు నది, ఈ యొక్క ప్రాంతం అది ఎంతో బాగుంది, ఈ సాంప్రదాయం చాలా బాగుందని చెప్పని ప్రపంచంలో మన దేశం గురించి ఎంతో గొప్పగా చెప్పుకుంటున్నారు. దాని ప్రకారంగా మనం కూడా రామనామస్మరణతో ఎంతో మంచిగా మారి ఇప్పుడు అందరూ మంచిగానే ఉన్నాం, ఇంకా మంచిగా మారి అందరూ కూడా జై శ్రీరామ్, జై శ్రీరామ్ అనేటువంటి నామస్మరణతో చక్కగా అధర్మానికి స్వస్తి చెప్పి ధర్మ మార్గంలో నడవాలని చెప్పి భక్తులందరినీ కూడా కోరుకుంటున్నాం. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.